హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక ప్రత్యేకమైన ఒక వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. కట్టి వాత్రంలో ఒక గిరిజనులో జీవన విధానం కొనసాగిస్తున్నాను. వాళ్ళ యొక్క కట్టుబట్ట, ఎటువంటి ఫుడ్ తీసుకుంటూ, ఎటువంటి ఒక పంటలు చేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తున్నారు అది వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని వీడియోస్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు, ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, పదండి వీడియోకి.
ఇలాంటి రాళ్ళ గుంటల మధ్య మా యొక్క నడక ప్రయాణం అయితే కొనసాగిస్తున్నాము. చూడండి ఎట్లా ఎలా ఉంది దారి అయితే. అడవి దారులు అనేవి ఇలానే ఉంటాయి. ఇంకా పైకి వెళ్ళిపోవాలి. ఆ చెట్టు కనబడుతుంది, ఆ చెట్టు చివరి చెట్టు, ఆ చివరి చెట్టుకి ఇంకా పైకి వెళ్ళిపోవాలండి, ఆ చెట్టు మీదకి ఇంకా. సో ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా చాలా దూరం నడిచాము. ఇంకా వెళ్ళాల్సిన దారి చాలా ఉంది. ఇంకా అనుకున్న ప్లేస్కి అయితే వేగంగా వెళ్ళిపోవాలి కదా. అంటే మనం వెళ్ళాల్సిన గ్రామం అయితే వచ్చేసాము, అక్కడే ఉంది. ఇప్పుడు అలాగ దారి ఉంది, అలాగ వెళ్దాం, ఓకేనా? ఇక ఫ్రెండ్స్ లోపలికి వెళ్దాం. ఇక్కడ నుంచి అయితే చిన్న దారి అయితే వాళ్ళు చేసుకున్నారు ఇల్లు లోపల వెళ్ళడానికి. అసలు మనం కూడా ఎంటర్ అవుదాం ఇల్లు లోపలికి, ఓకేనా? మనుషులు ఉన్నారా లేదో తెలియడం లేదు, చూద్దాం ఇక్కడ ఎన్ని సంవత్సరాలు బట్టి ఉంటున్నారో, వాళ్ళ యొక్క జీవన విధానం ఏంటి, కట్టు బట్ట అనేది వీడియో ద్వారా మీకు మొత్తం చూపించబోతున్నాను. కొన్ని పంటలు అయితే వేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి లోపల పశువులు అయితే దూరకుండా అనేది చాలా మంచిగా ఈ యొక్క చిన్న చిన్న రాట్లు అయితే పాతుకున్నారు చూడండి. అయితే చూడండి చిన్న తడకైతే అల్లారండి లోపలికి. అదైతే చిన్న పశువుల సాలండి. ఇది ఇల్లు అండ్ తర్వాత ఇదొక ఇల్లు అనమాట. రెండే రెండు ఇల్లులతో ఇక్కడైతే జీవనం కొనసాగుతున్నారు. ఒకసారి చూద్దామా? ఒకసారి ఈ అమ్మ వాళ్ళు ఇక్కడ ఉన్నారు. అమ్మ తెలుగు వచ్చా మీకు? తెలుగు రాదా? ఈ అమ్మ వాళ్ళకి తెలుగు రాదటండి. తెలుగు వచ్చుంటే మీకైతే మాట్లాడించేవాడిని. ఇక్కడే చాలా చాలా బాగుంది. చక్కటి వాతావరణంలో చిన్న ఇల్లులు కట్టి వాళ్ళ యొక్క జీవనం కొనసాగుతున్నారు.
ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, ఇవైతే డోకులు అండి.
ఇది చూపిస్తాను చూడండి. ఈ డోకులు అంటే ఇవేంటి మొత్తం బాగా ఎండిపోయిన తర్వాత దీనిని అంబెలుగా, తర్వాత స్నానంకి, తర్వాత జీలికలు తాగడానికి ప్రతిదానికి ఉపయోగిస్తారనమాట. చాలా డోకు బాగుంటుంది. ఎక్కువైతే మా గిరిజనులు ఇలాంటివి వాడతారండి. ఇంకా పైన అయితే ఉన్నాయి. ఇంకా ఇకో చూడండి, 3 2 4 ఉన్నట్టున్నాయి. దీంతో 5 ఉన్నాయండి. మొత్తం చాలా మంచిగా ఎండబెట్టుకున్నారు. సో లోపల అయితే వెళ్దాం. అమ్మ వాళ్ళైతే లోపల వెళ్ళడానికి అవకాశం ఇచ్చారు.
ఇక్కడైతే
చూడండి ఒకసారి, ఇక్కడైతే విత్తనాలు అనమాట. ఇవి నాట్ ఇహుత్ జోనాకి కొట్టి జోనాయా? ఆహా, ఇవైతే పారం జొన్నలట. విత్తనాలు ఎండబెట్టుకున్నారు చాలా మంచిగా. అంటే ఇలా తయారు చేసి ఇలా ఒక వైర్తో కట్టేస్తే చాలా మంచిగా ఇలా పెట్టుకున్నారు. పైన అయితే అంత హైట్ గెట్ లేదు. పైన అయితే చిన్న రాట్లు తయారు చేసి పెట్టారు.
ఫ్రెండ్స్ ఒకసారి ఈ పునాదిని చూడండి. ఆ పునాదిని సిమెంట్ దాంతో కట్టలేదండి, రాతులు మట్టి కలిపి కట్టారన్నమాట. దాని మీద బెడ్డ నిలబెట్టారు.
ఈ బెడ్డలు కూడా సొంతంగా వీళ్ళే తీసుకున్నారు. ఏదో కొన్ని వస్తువులు పెట్టుకోవడానికి చిన్న బల్లలా తయారు చేశారు, కట్టి తాళ్ళతో కట్టేసా. ఇక్కడ ఏంటి లేదు ఫ్రెండ్స్, మీకు చీకటి లోపలైతే మీకు బాగా కనిపించకపోవచ్చు, కానీ అడ్జస్ట్ అయిపోయింది. ఇదైతే చూడండి ఒకసారి, ఈ కింద బెడ్డ మధ్య ఒక చిన్న రాడ్లా తోసేసి ఈ విధంగా కట్టి ఈ విధంగా చాలా మంచిగా పెట్టెలు అయితే పెట్టుకున్నారు. ఇక్కడ పుస్తకాలు, పెట్టెలు అనేక రకాలు ఏవైతే కొన్ని పెట్టుకున్నారండి. చూడండి చాలా మంచిగా కట్టుకున్నారు. అండ్ ఒకసారి లోపలికి వెళ్దాం, లోపల ఎటువంటి ఒక ప్రోడక్ట్ ఉన్నాయో చూద్దాం ఒకసారి.
ఇది కరెంట్ బల్బ్ కాదండి, కరెంట్ బల్బే కానీ ఇక్కడ సోలార్ ఉందండి, కరెంట్ అయితే లేదు ఈ ఇల్లులో అయితే. ఫ్రెండ్స్ ఒకసారి ఇవి చూడండి, సేమ్ గంటల్లాగా తయారు చేశారనమాట, మంచిగా తయారు చేశారు.
ఫ్రెండ్స్ ఇవి చూడండి, ఇక్కడైతే చిన్న ఇది రాడ్ మొక్క తెలిసి ఉంటుంది కదా, ఆ రాడ్ మొక్కతో ఇలా బాగా వంచి తయారు చేస్తారు. అంటే పశువులకి ఎక్కడైనా అడవిలోకి మేపడానికి తీసుకెళ్తే ఒకవేళ దారి తప్పుని పోతాయి ఇది కొన్ని పశువులు, అంటే అవి ఎక్కడ ఉంటాయని నమ్ముకొని వెళ్తే దొరుకుతాయి అనమాట. అట్లా
ఈ గంట సౌండ్ మనకు వినిపిస్తుంది అనమాట.
చూడండి గుమ్మడికాయలు కూడా ఉన్నాయండి, అమ్మ వాళ్ళు అయితే ఉంచుకున్నారు. ఇవ చిన్న బిచ్చ తక్కియా ఆ విత్తనాలు ఉంచుకున్నారట ఈ యొక్క గుమ్మడికాయలు అయితే. ఇవైతే ధాన్యము, ఈ ధాన్యము అండ్ తర్వాత ఇది బియ్యం అండి. ఇవి బియ్యమే, ఇవి సోలా, ఇవి ధాన్యం అండి. ఇది సోలు, ఇది ధాన్యము. అంతకు నుంచి ఏటి లేదు ఫ్రెండ్స్. ఇవి వచ్చిన బట్టలు, వాళ్ళు సూట్ కేట్ అనమాట, సూట్ కేటు, ఇవి వాళ్ళ బట్టలు అంతేనండి. ఏంటి తర్వాత ఇదొక ఇల్లు ఉండే, సేమ్ ఇల్లు కూడా అలాగే ఉంటుంది అనుకుంటా. ఇది కూడా సేమ్ ఇలానే కట్టారు, బెడ్డల మధ్య సేమ్ మట్టితో కట్టారు ఇల్లులు అయితే. ఒకసారి ఫ్రెండ్స్ ఇక్కడైతే చూడండి, వర్షాకాలం పూట అటు నుంచి వర్షం వస్తుంది కదండి, అటు వచ్చే వర్షం అంతా ఇటు గాలికి తీసుకొస్తుంది కదా, గాలి తగలకుండా ఈ జీలుగు చెట్టు రెమ్మలు ఉంటాయి కదా, జీలుగు చెట్టు రెమ్మలు అయితే మంచిగా కట్టారు. అంటే కొంత వర్షం తగలకుండా చాలా బాగా కట్టారండి చూడండి. ఇటైతే చిన్న మంచి చక్కని వాతావరణం కూడా ఉన్నట్టుంది. ఈ పొలాలైతే అంతా ఇలువే, అంటే బట్టలు వాసన చేసిన తర్వాత ఎండబెట్టుకోవడానికి చాలా మంచిగా కట్టారు చూడండి ఒకసారి. ఇంకా వెనక సైడ్ అయితే ఈ విధంగా ఉందంటే కొంచెం దిగుడుగా ఉందండి. ఓ ఇక్కడైతే ఏదో వేసుకున్నారో చూద్దాం ఒకసారి. ఇక్కడైతే ఏదోదో కొన్ని కొన్ని టమాటా మొక్కలు కానివ్వండి, ఏవైనా కొన్ని కూరగాయలు అయితే వేసుకున్నారో. ఈ కూరగాయలు సొంతంగా అంటే వీళ్ళు అమ్ముకోకుండా వీళ్ళకే తినడానికి అనమాట. అదైతే మిరియాలండి చూడండి, చాలా మంచి. ఒకసారి ఇవి చూడండి, మీకు ఆల్రెడీ ఆయుధం పిక్కలు మీకు చూపించుంటున్నాను. పచ్చివైతే ఏ విధంగా ఉంటాయండి, ఎండిపోయిన తర్వాత, బాగా ఎండిపోయిన తర్వాత ఇగో చూస్తున్నారా, మీకు చూపిస్తున్నాగండి. ఇంకో బాగా ఎండిపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయండి. వీటినే ఆ ఆయుధం నూనె అయితే తీస్తారు. అది కప్పం కానివ్వండి, దేనికైనా ప్రతి దానికి మెడిసిన్కి ఉపయోగపడుతుంది. చూడండి ఆల్రెడీ ఇక్కడైతే ఒలిచారు చూడండి, ఇక్కడ చాలా మంచిగా ఉన్నాయి అనమాట.
ఫ్రెండ్స్, బామ్మ వాళ్ళైతే ఇంచుమించు ఒక 30 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉన్నారనమాట. ఆ భూమి అంతా ఇక్కడే ఉంది. ఆ పనులన్నీ చేసుకుంటూ ఇక్కడే ఉంటున్నారట ఈ బామ్మవారు అయితే అనమాట. ఇదిగోండి కొండలైతే పైన కొండ ఉందండి, పైన అయితే కొద్దిగా అడవి ఉంది. ఆ అడవి కింద లోతులు అనమాట వీళ్ళ యొక్క జీవనం కొనసాగిస్తున్నారు. ఇదిగోండి రెండే రెండు ఇల్లులు అనమాట. చూడండి, చాలా చాలా చక్కటి వాతావరణంలో వాళ్ళ యొక్క జీవనం కొనసాగుతున్నారు. ఇక్కడైతే కరెంట్ కానీ ఎటువంటిది లేదండి. కరెంట్ ఉందేమో అనుకున్నా, కరెంట్ లేదు ఈ గ్రామంలో అయితే. అదే ఈ ఇల్లులో అయితే కరెంట్ లేదనమాట.
ఫ్రెండ్స్, ఇవైతే చూడండి బల్లిగుడ్లు అనమాట. ఆ బస్తర పిక్కలు అంటారు, ఆ తర్వాత బల్లిగుడ్లు అంటారు. మా భాషలో అయితే ఆ జుట్టకంగులు అంటారు అనమాట. దగ్గరికి వస్తారు అలాగా జుట్టకంగులు అనమాట. వీటిని అయితే సొంతంగా వీళ్ళు వేసుకున్నారు. అడవి నుంచి తీసుకొచ్చి ఆ కంపల్ని అనమాట. ఆ కంపల్ని పాతుకుంటూ ఈ విధంగా అనేక రకాల కూరగాయలు అయితే వీళ్ళు వేసుకుంటూ వాళ్ళ యొక్క జీవనం కొనసాగుతున్నారు అనమాట.
ఇదిగోండి, ఇవైతే లేతగా ఉన్నాయి ఇంకా. చూడండి, ఆకులు అయితే పసుపు కలర్ అండ్ తర్వాత ఆకుపచ్చ కలర్ అయితే కూడా ఉన్నాయి. మొత్తం అవేనండి, అవే ఎక్కువ వేసుకున్నారు. వీటిని అమ్ముకోవచ్చు కూడా, తినవచ్చు కూడా. వీళ్ళైతే కొంతమంది అమ్ముకుంటారు, కొంత అయితే తింటారనమాట. చూడండి, అంతా అవే వేసుకున్నారండి. ఇక చూసారా
ఫ్రెండ్స్, ఒకసారి ఈ పిక్కల్ని అయితే చూడండి, వీటిని మనం తినొచ్చు కూడా అనమాట.
వీటి పిక్కలు అయితే ఏమంటారు కూడా మాకైతే తెలియట్లేదు. ఇక్కడైతే చెట్టు అయితే పొడవుగా ఎదిగింది చాలా మంచిగా. సో ఇవి పండు మాత్రం తినాలండి, పళ్ళు లేనివి తినకూడదు, అంటే కాయలు తినకూడదు, ఓన్లీ పండు తినాలి. ఇక పండు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇవి తింటున్నాం, ఇవి తింటే ఇటు అవ్వదు. మేము చిన్నప్పుడు ఎక్కువ ఇలాంటివి ఎక్కువ తినేవాళ్ళం అన్నమాట. తీయ తీయగా పుల్ల పుల్లగా ఉందన్నమాట. సో చూశారు కదా నా వెనకున్న బ్యాక్గ్రౌండ్ మొత్తం చాలా చాలా బాగుందండి. చక్కటి వాతావరణం, అందమైన ప్లేస్లో చిన్న విలేజ్ అనమాట.
వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది? చాలా చాలా బాగుంది. చక్కటి వాతావరణంలో ఒక రెండే రెండు ఇల్లులు అనమాట. వాళ్ళ కుటుంబంతో, వాళ్ళ పిల్లలతో అనమాట వీళ్ళు ఇక్కడైతే జీవనం కొనసాగిస్తున్నారు. చాలా చాలా బాగుంది. ఆ చుట్టూ అడవిలా ఉంది, ఎత్తైన కొండల లోతులు అనమాట. వాళ్ళ యొక్క ఇల్లులు అయితే నిర్మించారు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే చాలా చాలా బాగుంది. ఈ ప్లేస్ నుంచి అయితే మాకైతే కదలబోయట్లేదు, నిజంగా ఎంత బాగుందన్నమాట. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన సౌలు ట్రైబల్ వ్లాగింగ్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా మర్చిపోవద్దు. ఆ రేపటితో కొత్త కలుద్దాం. Okay friends, bye bye.